People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాగల 24 గంటల్లో తుఫాను, దానికి రేమాల్గా నామకరణం. విశాఖ వాతావరణ శాఖ. రైసీపై అటాక్ జరగలేదు, కూలగానే హెలికాప్టర్లో మంటలు, ఉటంకించిన ఇరాన్ మీడియా. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో భారతీయ డైరెక్టర్కు ఫస్ట్ ప్రైజ్. మ్యాజిక్ ఫిగర్కు దూరంగా బీజేపీ, శశి థరూర్. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిందని విశాఖ వాతావరణ శాఖ అధికారి డాక్టర్ సునంద్ వెల్లడించారు. రాగల 24 గంటల్లో తుఫానుగా, అనంతరం తీవ్ర తుఫానుగా మారే అవకాశముందని హెచ్చరించారు. తుఫానుకు రేమాల్గా నామకరణం చేసినట్లు ఆయన పేర్కొన్నారు. తుఫాను ఈశాన్య దిశగా కదిలి బంగ్లాదేశ్ తీరంలో 27 అర్ధరాత్రి దాటాక తీరం దాటే అవకాశముందని తెలిపారు. ఒడిశా, బెంగాల్, బంగ్లాదేశ్పై తుఫాను ప్రభావం ఉంటుందని చెప్పారు. మత్స్యకారులు ఎవరూ కూడా మధ్య బంగాళాఖాతంలోకి చేపల వేటకు వెళ్లరాదని సూచించారు. తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఉండదని వివరించారు. అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు యథావిధిగా కొనసాగుతాయని అన్నారు. నైరుతి రుతుపవనాలు శ్రీలంక వరకు విస్తరించాయని పేర్కొన్నారు. తుఫాను ప్రభావంతో రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని ఆయన తెలిపారు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. అయితే ఆ హెలికాప్టర్పై అటాక్ ఏమీ జరగలేదని ఆ దేశ మీడియా ప్రకటించింది. హెలికాప్టర్ కూలిన వెంటనే దాంట్లో మంటలు వ్యాపించినట్లు మిలిటరీ విచారణాధికారులు పేర్కొన్నారు. సైనిక దళాలకు చెందిన జనరల్ స్టాఫ్ దీనిపై ప్రకటన రిలీజ్ చేశారు. అజర్బైజాన్ బోర్డర్ సమీపంలో ఆదివారం జరిగిన ప్రమాదంలో అధ్యక్షుడు రైసీతో పాటు మొత్తం 6 మంది మరణించారు. దాంట్లో విదేశాంగ మంత్రి కూడా ఉన్నారు. హెలికాప్టర్ కూలడానికి ముందు కంట్రోల్ టవర్, హెలికాప్టర్ సిబ్బంది మధ్య జరిగిన సంభాషణల్లో ఎటువంటి అనుమానం వ్యక్తం కాలేదని మిలిటరీ జనరల్ పేర్కొన్నారు. 77వ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఇండియాకు అవార్డు దక్కింది. మైసూర్కు చెందిన ఫిల్మ్ మేకర్ చిదానంద ఎస్ నాయక్ను అవార్డు వరించింది. Sunflowers were the first ones to know అనే ఫిల్మ్కు లా సినెఫ్ అవార్డు దక్కింది. పూణేలోని Film and Television Institute of ఇండియాలో టెలివిజన్ వింగ్లో ఆయన ఏడాది కోర్సు చేశారు. దీనిలో భాగంగా తీసిన సన్ఫ్లవర్స్ చిత్రానికి ఆ అవార్డు దక్కింది. కన్నడ జానపదులకు చెందిన ఓ మహిళ జీవిత కథ ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. లాసినెఫ్ మూడవ బహుమతి కూడా భారతీయులకే దక్కింది.
లోక్సభ ఎన్నికల ఐదో దశ పోలింగ్ ముగిసిన అనంతరం దేశవ్యాప్తంగా విపక్ష ఇండియా కూటమికి సానుకూల వాతావరణం ఉన్నట్లు వెల్లడవుతోందని కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ అన్నారు. బీజేపీ మెజారిటీ మార్కుకు దూరంగా నిలుస్తుందని చెప్పారు. ఇది దేశంలో ఏ ఒక్క ప్రాంతంలో కాదని, ప్రతి చోట ఇదే వాతావరణం ఉందని అన్నారు. తమ అభ్యర్థుల్లో ఉత్సాహం నెలకొనగా బీజేపీ అభ్యర్థుల్లో నైరాశ్యం కనిపిస్తోందని పేర్కొన్నారు. బీజేపీకి పట్టుకున్న ప్రాంతాల్లో పోలింగ్ శాతం తగ్గుముఖం పట్టిందని, తాము ఎన్ని స్థానాలు దక్కించుకుంటామనే సంఖ్యను వెల్లడించకున్నా ట్రెండ్ మాత్రం ఓ నిర్దిష్ట దిశగా సాగుతున్నట్లు అర్థమవుతోందని అన్నారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యే నాడు కేంద్రంలో ప్రభుత్వం మారుతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. లోక్సభలో ప్రస్తుతం బీజేపీకి 303 మంది సభ్యులు ఉండగా వారు మెజారిటీ మార్కుకు చాలా దిగువకు పడిపోనున్నారని, ఎన్డీఏ కూటమి పక్షాలు కూడా బీజేపీకి మెజారిటీ సాధించి పట్టే పరిస్థితి ఉందని శశి థరూర్ అంచనా వేశారు. లోక్సభ ఎన్నికలు 7 దశల్లో జరగనుండగా ఇప్పటికీ 5 దశలు పూర్తయ్యాయని, మే 25, జూన్ 1 చివరి 2 దశల పోలింగ్ జరగనుండగా జూన్ 4న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడించనున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.